నా జీవితంలో ఇలా జరుగుతుంది అనేసి నేను ఎప్పుడు కూడా ఊహించలేదు. నాకు ఈ విషయం నాకు ఎంతో సంతోషంగా ఆనందంగా కలిగిస్తున్నా సరే నా ప్రాణాలు పోయినంత పనే అయిపోయింది నా భార్య లావణ్య కోసం అంటూ కవల పిల్లలకు జన్మనిచ్చిన లావణ్య పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది వరుణ్ తేజ్. మనందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే వరుణ్ తేజ్కి ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ కూడా భార్య లావణ్య ప్రెగ్నెన్సీ విషయం వల్ల ఎక్కువ సమయం లావణ్య త్రిపాఠితోనే ఎక్కువ క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తూ ఉంటాడు వరుణ్ తేజ్. అయితే ప్రస్తుతం అయితే ఇప్పుడు వరుణ్ తేజ్కి పెద్ద షాక్ గురవుతూ రావడం జరిగింది. మెగా ఇంట్లో అయితే లావణ్య త్రిపాఠికి కవల పిల్లలు పుట్టడంతో అన్నది ఎంతో సర్ప్రైజ్ విషయం అని చెప్పాలి. ఇకపోతే నెలలు నిండకుండానే కవల పిల్లలకు జన్మని ఇవ్వడం అన్నది ఘనత సెలబ్రిటీల లావణ్య త్రిపాఠికి దక్కిందని చెప్పుకోవచ్చు. ఈ భాగంగానే తను పన్నెండు కవల పిల్లలకి జన్మనిచ్చిన లావణ్య కోసం అయితే హల్చల్గా అయితే మారిపోయింది సోషల్ మీడియా వేదికగా. ఇకపోతే లావణ్య త్రిపాఠికి ఎన్ని నెలలు తన ప్రెగ్నెన్సీ విషయం ఏమి కూడా పెద్దగా మెగా కుటుంబం అయితే షేర్ చేసుకునేది లేదు. ఎంతో ప్రైవేట్గా ఉంచుతూ వచ్చిన మెగా కుటుంబం ఇంట అసలు పుట్టింది ఆడపిల్ల మగపిల్ల అనే విషయాలు కూడా క్లారిటీ తెలియకపోవడంతో నెటిజన్స్ సోషల్ మీడియాలో హైలైట్గా కామెంట్స్ అయితే హల్చల్ చేస్తూ ఉన్నారు. అయితే లావణ్య త్రిపాఠికి సంబంధించిన బేబీ బంప్ ఫొటోస్ కూడా వైరల్గా మారుతూ వచ్చాయి. అలాగే లావణ్య త్రిపాఠికి అయితే సంబంధించిన శ్రీమంతపుల వేడుకలు కూడా చాలా సింపుల్గా జరిపిస్తూ రావడం జరిగింది. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా పెద్దగా నెట్టింట్లో అయితే షేర్ చేసుకునేది లేదు మెగా కుటుంబం. అయితే మొత్తానికి ఏదేమైనా సరే ఇప్పుడు లావణ్య త్రిపాఠి అయితే మెగా ఇంటికి కవల పిల్లలకు జన్మను ఇవ్వడం జరిగింది. ఇంక ఏ విషయం పైన వరుణ్ తేజ్ అయితే ఎమోషనల్ అవుతూ నా భార్య లావణ్యకి కవల పిల్లలు పుట్టడం ఈ విషయం మాకు ఎంతో సంతోషం కలిగిస్తున్న అప్పటికి కూడా నా ప్రాణాలు పోయినంత పని అయిపోయింది లావణ్య కోసం అంటూ కవల పిల్లలు పుట్టిన లావణ్య పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది వరుణ్ తేజ్.